హాయ్ అండి, క్రాస్ బెల్ట్ ఎలా కుట్టాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది క్రాస్ పట్టి అంటారు, షేప్ బెల్ట్ అని కూడా అంటారు. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్కి పెట్టుకొని కుట్టుకోవాలి. చాలా ఈజీ అండి కుట్టుకోవడము. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు క్లాత్ని పట్టుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. బయటికి కుట్టు కూడా కనిపించదు. ఇంకా మళ్ళీ తర్వాత ఇప్పుడు దీనికి లోపల లైనింగ్ క్లాత్ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ వేసుకుంటే బాగుంటుంది ఫ్రంట్ పార్ట్. చూడండి, చాలా ఈజీ అండి కుట్టడం. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని లోపల ఉన్న క్లాత్ని బయటికి తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకోవాలి. చూడండి, చాలా నీట్గా కనిపిస్తుంది ఫినిషింగు. కుట్టు అస్సలు బయటికి కనిపించదు. చూసారు కదండి క్రాస్ బెల్ట్ కుట్టడం ఎలాగనేది. మీకు ఏమైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి.